హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలండి. ఈ శుభవార్తలను అస్సలు మిస్ అవ్వద్దు. నిజంగా ఈ శుభవార్త కనుక మీరు విన్నారు అంటే నిజంగా అండి ఎగిరైతే గంతేస్తారు. అదేంటంటే సో డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు కొంతమంది మహిళలకు మాత్రం పదివేల రూపాయలు అనేది సో మనకు దసరా అయితే వస్తుంది కదా, దసరా కానుకగా వచ్చేసి పదివేల రూపాయలు అనేది కొంతమందికి అయితే ఇస్తున్నారు, అందరికీ కాదు. అది ఎవరెవరికి అనేది మీరైతే తెలుసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా లోన్స్, అది కూడా ఈ నెలలోనే ఇస్తున్నారండి. మూడు లక్షల రూపాయలు అనేది ప్రతి మహిళకి కూడా మూడు లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఆ మూడు లక్షల రూపాయలు అనేది ఉచితమా కాదా, తిరిగి కట్టాలా లేదా, వడ్డీ ఏమైనా పడుతుందా? సో ఆ మూడు లక్షలు రావాలి అంటే మనం చేయాల్సిన పనులు ఏమేమిటి? ఈ మనకు పదివేల రూపాయలు అనేది మనకు కానుకగా ఇస్తారని చెప్పాను కదా, అంటే దసరా కానుకలుగా ప్రతి మహిళకి కూడా పదివేల రూపాయలు అనేది ఇస్తారనేది చెప్పారు కదా. ఈ పదివేల రూపాయలు అనేది ఎవరెవరికి ఇస్తారు, దీని గురించి మనం ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా క్లియర్గా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే అందరికంటే ముందు మీకైతే అందిస్తానండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. సో ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా వచ్చేసి మనకు డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకటి కాదు రెండు ముఖ్యమైన శుభవార్తలు అయితే తెలిపారు. సో ఆ శుభవార్తలు ఏంటంటే ముందుగా వచ్చేసి డ్వాక్రా మహిళలకు లోన్స్ అయితే ఇస్తున్నారండి. streenidhi loans అయితే ఇస్తున్నారు. ఈ లోన్స్ అనేటివి డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. సో ఏ విధంగా ఇస్తారు అని చూసుకున్నట్లయితే శ్రీనిధి కింద మీరందరూ కూడా ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అప్లై అనేది చేసుకోవాలి. ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అప్లై అంటూ మీరేమీ చేసుకోని అవసరం లేదు. మీ పైన వివో వాళ్ళు ఉంటారు కదండి, సీసీలు, వాళ్ళే స్వయంగా మీ ద్వారా అప్లై అనేది చేస్తారన్నమాట. దీనికి మూడు లక్షల రూపాయలు అనేది ఇస్తారు. ముందుగా వచ్చేసి మీ పొదుపులో పది మంది అయితే ఉంటారు కదా, డ్వాక్రా గ్రూప్లో వచ్చేసి పది మంది అయితే ఉంటారు కదా, వాళ్ళల్లో ముగ్గురిని మీరే సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం ముగ్గురికైతే ఇస్తారు, నెక్స్ట్ సంవత్సరం జనవరిలో ఇంకొక ముగ్గురికైతే ఇస్తారు.
మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ఇంకొక నలుగురికి అయితే ఇస్తారు. ఈ విధంగా మనకు డ్వాక్రా లోన్స్ అయితే మూడు లక్షల రూపాయలు ముగ్గురికి, అంటే ఒక్కొక్కరికి లక్ష కాదండి, ముగ్గురికి కలిపి ఒక్కొక్కరికి మూడు లక్షలు, ముగ్గురికి కలిపి తొమ్మిది లక్షల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇస్తుంది. సో అది దానికైతే ప్రభుత్వం మీకు మీరే ఎవరికి ఇవ్వాలి ఎవరు ఆగాలనేది మీరే డిసైడ్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ అయితే చేయడం జరిగింది. సో మీరందరూ కూడా మీకు మీరే డిసైడ్ చేసుకోండి. మీ గ్రూప్లో ముఖ్యంగా ఎక్కువగా అవసరమైన వాళ్ళు ముందుగా అయితే తీసుకోవచ్చండి. కానీ ఒప్పుకోరు ఏంటి, కానీ ఒక్క గ్రూపులో ముగ్గురు తీసుకోవడం అంటే ఎవ్వరు ఒప్పుకోరు. అలాంటప్పుడు మనకు ఇంకొక ట్రిక్ కూడా ఉందన్నమాట. అదేంటంటే ఆ మూడు లక్షలను తొమ్మిది లక్షలను గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎత్తుకొని మళ్ళీ కూడా మీరందరూ కలిసి ఎత్తుకుంటే మళ్ళీ మనకు నెక్స్ట్ టైం జనవరిలో వస్తుంది కదా, అప్పుడు కూడా మళ్ళీ కూడా ఎత్తుకోవచ్చు. సో మీరు ఇలాగైనా చేసుకోండి, లేదు మేము గ్రూప్లో ఎవరికైనా ముగ్గురికే ఇచ్చేస్తాము, మాకు వచ్చినప్పుడుగా మూడు లక్షలు మేము తీసుకుంటాం అన్నప్పుడు మీరు అలాగైనా చేయండి. మీకు ఎలా నచ్చితే అలా కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఇస్తారు. మరి దీన్ని అసలు కట్టాలా ఉచితమా అని అన్నట్లయితే కట్టాలండి. ఈ రోజుల్లో మనకు మన వస్తువులు పెట్టి కూడా మనం వడ్డీలు అయితే కట్టుకోవాల్సి వస్తుంది. ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నా సరే మూడేసి రూపాయలు వడ్డీ, రెండు రూపాయలు వడ్డీ. అలాంటిది మనకు ప్రభుత్వం మూడు లక్షల రూపాయలు అనేది వడ్డీ కింద, వడ్డీ లేకుండా ఇస్తున్నారు. మూడు లక్షల రూపాయలు ఎలాంటి వడ్డీ అనేది లేకుండా ఇస్తున్నారు. అయితే దీన్ని మాత్రం కట్టాలండి. ఎలా కట్టాలి అంటే మీరందరూ మాట్లాడుకున్నప్పుడు మీకు తొందరగా అయిపోవాలి అనుకుంటే సో అందరూ కూడా ఒకే విధంగా అయితే కట్టాలి. నెలకి మూడు వేలు కావచ్చు, నాలుగు వేలు కావచ్చు, ఈ విధంగా మనకు కట్టేసుకోవాలి. సో ఎవరైతే కట్టకుండా ఆపేస్తారో వాళ్ళపై మాత్రం అధిక వడ్డీ అనేది వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అంటే దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఆపకుండా ప్రభుత్వం చెప్పిన టైంకి అంతా కూడా కట్టేసుకోవాలి. అంత ఎందుకంటే మనకు బయట నుంచి డబ్బులు ఏదైనా రావాలి అంటే చాలా కష్టం కాబట్టి ప్రభుత్వం మూడు లక్షల రూపాయలు మనకంటూ ఇస్తున్నారంటే చాలా గ్రేట్ కదా. సో ఇదన్నమాట, ఇది మీరు డిసైడ్ చేసుకోవాలి. అయితే ఈ నెల ఇరవై తారీఖు నుంచి డ్వాక్రా మహిళలు అప్లికేషన్ అయితే చేసుకుంటే సో దసరా రోజున, అంటే దసరా అంటే ఆ రోజు కాకపోయినా రెండో రోజు నుంచి ఈ డబ్బులు అయితే వస్తాయి. ఈ డబ్బుల్ని మీరు నచ్చినట్లుగా మీరు ఎత్తుకోవచ్చు. ఆ ముగ్గురైనా ఎత్తుకోవచ్చు, లేదు అనుకుంటే పది మంది కూడా ఎత్తుకోవచ్చు. సో నెక్స్ట్ అదిరిపోయే శుభవార్త ఏంటంటే దసరా కానుకలు ప్రతి ఒక్క ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలు ప్రతి ఒక్కరు కూడా వినండి. ఎందుకంటే దసరా కానుకలు ప్రతి ఒక్కరికి కూడా పదివేల రూపాయలు అనేది ఇస్తున్నారు. సో ఏ ఏ గ్రూపులకి ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే కొంతమందికే ఇస్తున్నారండి, అందరికైతే ఇవ్వటం లేదు. ఇది ఎవరికి ఇస్తున్నారు అన్నట్లయితే మరి ఈ పదివేల రూపాయలు అనేది కట్టాలా, వడ్డీ పడుతుందా, ఉచితం అని అయితే వడ్డీ లేదండి, అట్టని చెప్పి కట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇదైతే ఉచితం అన్నమాట. మనకు దసరా కానుక. ఈ కానుక ఎందుకు పెట్టారు అంటే చాలామంది పొదుపు గ్రూపుల్లో కొన్ని కొన్ని గ్రూపుల్లో అయితే వెనకబడిపోయి ఉన్నాయన్నమాట. డబ్బులు తీసుకునేటప్పుడేమో బాగానే తీసుకుంటున్నారు, కట్టేటప్పుడు మాత్రం అసలు కట్టడం లేదని చెప్పేసి ప్రభుత్వ ప్రభుత్వానికి ఇడికినైతే రావడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటో తెలుసా, అసలు నేను చెప్పబోయేది ఏంటో తెలుసా, అదేంటంటే ప్ర ప్ర మనకు బ్యాంక్ నుంచి చాలామంది లోన్స్ అయితే తీసుకుంటున్నారు కానీ కట్టడం లేదు. సో ఇక్కడ పదివేల రూపాయలు ఎవరికి ఇస్తారంటే ఎవరైతే కడుతున్నారో వాళ్ళకి ఇస్తున్నారన్నమాట. అది ఈ సంవత్సరమే కదండి, వచ్చే సంవత్సరం కూడా నెక్స్ట్ ఇయర్ కూడా ఈ స్కీమ్ని అయితే తీసుకొస్తున్నారు, అంటే కానుకలు అయితే తీసుకురావడం జరుగుతుంది. సో అంటే దీన్ని బట్టి ఏంటంటే ఎవరైతే బాగా కట్టుకునే గ్రూప్స్ ఉంటాయో వాళ్ళకు మాత్రమే పదివేల రూపాయలు అయితే ఇస్తున్నారండి. కట్టకుండా రెన్యువల్ ఇప్పుడు ఆపేసి ఉండే వాళ్ళకి, సరిగ్గా కట్టని వాళ్ళకి, కొంతమంది కట్టి కొంతమంది కట్టని వాళ్ళకి, అప్పు పడిపోయిన వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ దసరా కానుకైతే రాదండి. ఎవరైతే కట్టుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ సంవత్సరం వస్తుంది. అది కూడా దసరా రోజునే వస్తుంది అన్నమాట. చెక్కు రూపంలో అయితే ఇస్తున్నారు ప్రభుత్వం, చెక్కు రూపంలో అయితే ఇస్తారు. ఆ చెక్కుని మీ గ్రూప్ మీద అందరికీ కూడా ఇస్తారు. అంటే దీన్ని బట్టి ఏంటంటే మనకు ఇదే విధంగా కానుకలు వచ్చే సంవత్సరం కూడా ఇస్తారు. ఇప్పటి నుంచి మంచిగా కట్టుకునే వాళ్ళకి వచ్చే సంవత్సరం వాళ్ళకి కానుకలు అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. నిజంగా అండి ఈ విషయంలో మాత్రం అద్రిపోయే శుభవార్త అనేది చెప్పవచ్చు. ఎందుకంటే పదివేల రూపాయలు ఉచితంగా రావడం అంటే సో చాలా గ్రేట్ కదా. కానీ దీంట్లో అదృష్టం అయితే ఉండాలి. చాలా గ్రూపులు అసలు డబ్బులు కట్టుకోవడం లేదు, అప్పులు పడిపోండారు, అసలు కొంతమంది గ్రూప్సే ఆపేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి ఎవ్వరికీ కూడా ఈ పదివేల రూపాయలు అనేది రాదు, చెక్ అయితే రాదండి. ఎవరైతే మంచిగా రన్ చేస్తూ అప్పు లేకుండా పెట్టుకొని ఎప్పటికప్పుడు కట్టుకుంటా ఎక్సలెంట్గా రన్ అయితే ఎవరు చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. సో నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదా. అర్థం కాకపోతే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.